మెదక్ జిల్లా నిజాంపేట్ మండలం కల్వకుంట్ల గ్రామానికి చెందిన రావిపల్లి బాలరెడ్డి 78 మృతి చెందారు. ఆయన కడుపేదరికంతో జీవించడం వల్ల ఆయన భార్య మాత్రమే ఉంది. కొడుకు బిడ్డలు అనేవారు ఎవరు లేకపోవడంతో ఆరోగ్యం బాగాలేక దవాఖాన చూపించుకొని ఆర్థికంగా ఎలాంటి ఆస్తిపాస్తులు లేకుండా మృత్యుతో పోరాడుతూ మంగళవారం నాడు తుది శ్వాస విడిచారని గ్రామస్తులు తెలిపారు. విషయం తెలుసుకొని చెల్లించిన మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు 5,000 రూపాయల ఆర్థిక సాయాన్ని స్థానిక నాయకుల చేత పంపించారు. ఆర్థిక సాయాన్ని మృతుని భార్యకు స్థానిక నాయకులు అందజేశారు. రావిపల్లి మహేందర్ రెడ్డి, రవీందర్ రెడ్డి, మసూద్, రంగా రమేష్, మోహన్ రెడ్డి, కలొచ్చిగారి సుధాకర్ రెడ్డి, తమ్మన్న గారి మదన్ రెడ్డి, కోమండ్ల నరసింహారెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షుడు మారుతి, జిల్లా కార్యదర్శి మహేందర్, పట్టణ అధ్యక్షుడు నసిరుద్దీన్, ఎస్ఎస్ఓ మండల ఇన్ఛార్జి వెల్దుర్తి వెంకటేశం గౌడ్, పంజాబాబు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.